ఈరోజు పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించాడో ఆ ఆశయాన్ని కొనసాగించే విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదవాడికి 5 రూపాయలకే టిఫిన్ భోజనం పెట్టే పరిస్థితి ఉంటే చూడలేక కళ్ళు కుట్టి పేదలు ఎందుకు బాగుండాలని చెప్పి ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. మరి 100 మాటలు చెప్పినటువంటి గత శాసనసభ్యుడు ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేశారని ఒక్క మాట అడగలేడు, కానీ ఇంటికి 100 రూపాయలు చొప్పున చెత్త పన్ను వసూలు చేయించారు ఊళ్ళో అందరి దగ్గర. ఇది గతంలో జరిగినటువంటి ప్రభుత్వం చేసిన తీరు. ఈ అన్నా క్యాంటీన్ పెట్టించడానికి గత 15 మాసాలుగా గుడివాడలో ప్రభుత్వం అన్నా క్యాంటీన్ లేకపోయినా సరే పోయిన ప్రభుత్వంలో కూడా ఇక్కడ వెనిగండ్ల రాము గారు అన్నా క్యాంటీన్ని ప్రారంభించి పేదలకు అన్నం పెట్టాం. ఆ దాంట్లో కూడా ఇబ్బందులు, మా మీద కేసులు పెట్టడం, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, ఆ వ్యాను నడిపే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఒక దుర్మార్గమైన అరాచకమైనటువంటి ప్రభుత్వం నడిచింది. ఈరోజు పేదలందరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే మనస్ఫూర్తిగా చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ రోజున నా కూలీ నాలీ చేసుకుని పట్టెడు అన్నం లేక ఇబ్బంది పడే వాళ్ళకి 5 రూపాయలకి భోజనం పెడతా ఉంటే ఆ భోజనాన్ని కూడా తీసేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఏ విధంగా పారదోలేరో, ఏదో ఆ ఏళ్లలోంచి ఇసుక జారిపోయినట్టుగా 11 మంది జారిపోయారు, కానీ లేకపోతే ఎవరు మిగిలేవాళ్ళు కాదు. పరిస్థితి అంత దారుణం. అంటే ప్రజలు దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజలు ఎంత విసిగి వేసారిపోయారో గత ప్రభుత్వం మీద గమనించి ఇప్పుడు కూడా మళ్ళా మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఎవరైతే ఈ ఫుడ్ అవసరమో వాళ్ళు దీన్ని వాడుకోవాలి, అంతేగాని అనవసరమైన వ్యక్తులు వాడుకుని పేదలకు అందాల్సినటువంటి భోజనాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఈ రోజున చాలా సంతోషం. మళ్ళీ ఏదైతే anna canteen గతంలో ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనం అందరం చూసాం. ఈ రోజు పునఃప్రారంభం చేసుకోవటం, పేదవాడికి పట్టిన అన్నం పెట్టే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా పేద వర్గాలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఇది అందుబాటులో ఉండే కార్యక్రమం ఇది. గతం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ధ్వంసం చేశాడో, కొడాలి నాని ఏ విధంగా పనిచేశాడో మనందరం చూసాం. ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చి ఏదొస్తే అది మాట్లాడతాం, గౌరవం లేకుండా ఏకవచనంతో అనేక ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా ఇది సరైన గుణపాఠంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఏదైతే anna canteen ఉందో మూడోది కూడా మనం బాబు గారు అడిగాం, మూడో క్యాంటీన్ కూడా అది అన్ఫినిష్గా ఉంది, అది కూడా కంప్లీట్ చేయమని ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఆయన కూడా మాటిచ్చారు. ఈ మూడు ప్రాంతాల్లో పేదలకి అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమం చేయబోతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ పట్టణంలోని రెండో అన్నా క్యాంటీన్ ని అన్నగారు కొనకళ్ళ బుల్లయ్య గారు ఈ రోజు ప్రారంభించడం జరిగింది. అలాగే గుడివాడ నియోజకవర్గ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మనం చూస్తే కనుక గత ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ని విధ్వంసం చేసి పేద ప్రజలకు అందాల్సిన ఇటువంటి కార్యక్రమాన్ని రద్దు చేయడం చాలా బాధాకరం. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 100 రోజుల్లోపు ఇటువంటి అన్ని కూడా పునరుద్ధరించడం, అలాగే నిన్న గుడివాడలో ప్రారంభించడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి పేద ప్రజలందరికీ కూడా చాలా రుచిగా శుచిగా అన్ని కూడా బాగున్నాయి ఈ రోజున ఇక్కడ క్యాంటీన్లో. కాబట్టి పేద ప్రజలందరూ కూడా ఇటువంటి ఆ కార్యక్రమాన్ని వినియోగించుకుని వారి ఆకలిని తీర్చుకోవాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాన్ని రూపొందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ రోజున గుడివాడలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల మీదుగా anna canteen పేదవాళ్ళకి 5 రూపాయలకి భోజనము టిఫిన్ కూడా ఇవ్వటానికి నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రెండవది ఇక్కడ మరి శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీను గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఇతర పెద్దలందరి యొక్క ఆశీస్సులతో ఇవాళ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఏది ఏమైనా 5 రూపాయలకే భోజనం అనే దాంట్లో చాలా ఉపశమనం ఉంది. ఎందుకంటే అది కూడా లేని వాళ్ళు ప్రతి ప్రాంతంలోనూ వందల సంఖ్యలో ఉంటారు. వాళ్ళ కోసం గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, దురదృష్టం కొద్దీ వాళ్ళు అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఆ క్యాంటీన్లు మూసేయడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీల ప్రకారం అన్నా క్యాంటీన్ని ఇవాళ మరలా ప్రారంభించడం, పేదవాళ్ళకు అందుబాటులో ఇవాళ మరి ఈ అన్నా క్యాంటీన్లో భోజన సదుపాయాలు కానీ అలాగే టిఫిన్ కానీ ఇవన్నీ పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారిని, ఇవాళ పార్టీని, మరి ప్రభుత్వాన్ని అందరూ కూడా మేము అభినందిస్తూ ఇది కంటిన్యూ చేసే కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ముఖ్యంగా పేద వర్గాలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.